దేశ రాజధాని ఢిల్లీలో కుక్క కాటు కేసులు పెరిగిపోతున్న వేళ సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. సుమోటోగా కేసును విచారిస్తున్న సుప్రీంకోర్టు ఢిల్లీ ప్రభుత్వం సహా స్థానిక యంత్రాంగాలు కలిసి డాగ్ షెల్టర్లు ఏర్పాటు చేయాలని స్పష్టం చేసింది. ఆ డాగ్ షెల్టర్లలో తగినంత సిబ్బందిని ఉంచి స్టెరిలైజేషన్, ఇమ్యూనైజేషన్ ప్రక్రియల్ని సత్వరమే చేపట్టాలని నిర్దేశించింది. పరిస్థితి చాలా భయంకరంగా ఉందన్న సుప్రీం తక్షణ చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని పేర్కొంది. అన్ని వీధుల నుంచి శునకాలను వెంటనే తీసుకువెళ్లటం ప్రారంభించాలని సూచించింది. వాటిని తిరిగి వీధులు, కాలనీల్లో విడుదల చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించింది. ఏదైనా సంస్థ లేదా వ్యక్తులు వీధి శునకాలను తీసుకువెళ్లకుండా అడ్డుకుంటే తదుపరి చర్యలను ఎదుర్కోవాల్సి ఉంటుందని తేల్చి చెప్పింది. శిశువులు, చిన్నారులు ఎట్టి పరిస్థితుల్లోనూ వీధి కుక్కల బారిన పడకూడదని సుప్రీంకోర్టు వివరించింది.